హలో ఫ్రెండ్స్, బైబిల్లోని మత్తయి సువార్తను క్రీస్తు శకం యాభై నుండి అరవై సంవత్సరాల మధ్యకాలంలో మత్తయి అనే ఒక ట్యాక్స్ కలెక్టర్ రాశాడు. సాధారణంగా ట్యాక్స్ కలెక్టర్ అంటే బాగా చదువుకొని మంచి స్థిరమైన జీవితం కలిగిన వ్యక్తి. అలాంటి మత్తయిను ఒకసారి యేసుక్రీస్తు తనను వెంబడించమని పిలవగానే వెంటనే మత్తయి తనకు కలిగిందంతా విడిచిపెట్టి ఆయనను వెంబడించాడు. ఈ మత్తయి యేసుక్రీస్తును వెంబడిస్తూ ఆయన మాటలను, ఆయన చేసిన అద్భుతాలను, అలాగే యేసుక్రీస్తు జీవితంలో జరిగిన సంఘటనలను ఒక సువార్త రూపంలో రాశాడు. మత్తయి సువార్తలోని మొదటి అధ్యాయం యేసుక్రీస్తు యొక్క వంశావళితో ప్రారంభమవుతుంది. ఇశ్రాయేలు ప్రజలకు వంశావళి అనేది చాలా ముఖ్యమైనది. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దాన దేశాన్ని వారి వారి గోత్రాల చొప్పున పంచిపెట్టాడు. కాబట్టి తమ పితరులు పొందుకున్న ఆ స్వాస్థ్యాన్ని వారు కూడా అనుభవించాలి అంటే తమ పేరును నమోదు చేయించుకోవాలి. Abraham నుండి దావీదు వంశంలో పుట్టిన యోసేపు వరకు మొత్తం నలభై తరాలు. ఈ యోసేపుకు మరియా అనే ఒక యవ్వనస్తురాలు ప్రదానం చేయబడింది. ప్రదానం చేయబడడం అంటే ఇశ్రాయేలీయుల ఆచార ప్రకారం ఇది ఒక నిశ్చితార్థం. వారి భాషలో దీన్ని బెట్రోతల్ అని అంటారు. యూదుల వివాహం రెండు దశలుగా జరుగుతుంది, బెట్రోతల్ మరియు నిస్సూయిన్. బెట్రోతల్ అంటే ఇద్దరు వ్యక్తులను వివాహం కొరకు ప్రతిష్ఠించడం లేదా పవిత్రపరచడం. ఇక రెండవ దశ అయిన నిస్సూయిన్ అంటే వివాహం సంపూర్ణం అవ్వడం. ఈ బెట్రోతల్ మరియు నిస్సూయిన్కు మధ్య ఒక సంవత్సరం గడువు ఉంటుంది. ఈ సమయంలోనే పెళ్లికొడుకు తన భార్య కోసం ఒక ఇల్లు, అలాగే వివాహం కోసం అవసరమయ్యే బాధ్యతలన్నీ సిద్ధం చేసుకోవాలి. లోకరక్షకుడైన యేసుక్రీస్తు జన్మించడానికి దేవుడు యోసేపుకు ప్రదానం చేయబడిన మరియను ఏర్పరచుకున్నాడు. అలా మరియా యోసేపులు ఏకం కాక మునుపే పరిశుద్ధాత్ముని వలన మరియా గర్భవతిగా ఉండెను. మరియ భర్తైన యోసేపు నీతిమంతుడు కాబట్టి ఆమె గర్భవతి అని తెలిసాక యోసేపు మరియను అవమానించడం ఇష్టం లేక రహస్యంగా ఆమెను విడిచిపెట్టాలి అని అనుకున్నాడు. ఈ సంగతుల గురించి అతను ఆలోచిస్తూ ఉండగా ప్రభుదూత కలలో అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకోవడానికి భయపడకుము. ఆమె గర్భం ధరించింది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అని చెప్పెను. అలా యోసేపుకు ప్రదానం చేయబడిన మరియా గర్భం ధరించడం ద్వారా ఏడు వందల సంవత్సరాల క్రితం యెషయా ప్రవక్త ద్వారా దేవుడు సెలవిచ్చిన ప్రవచనం నెరవేరింది. ఇదిగో, కన్యక గర్భవతి అయి కుమారుని కన్నును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు.
ఇమ్మానుయేలు అనే పేరుకు భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థం. యోసేపు నిద్ర మేల్కొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకున్నాడు. మరియా కుమారుని కనేంత వరకు యోసేపు ఆమెను ముట్టలేదు. అతడు ఆ కుమారునికి యేసు అనే పేరు పెట్టెను. ఇదే ఇవాల్టి మన వీడియో. ఈ భూమి మీద మొట్టమొదటి మానవుడైన ఆదామును దేవుడు నేలమట్టితో నిర్మించాడు. అతని నాసికారంధ్రములలో దేవుడు జీవవాయువును ఊదిన తర్వాతనే నరుడు జీవాత్మ అయ్యాడు. ఈ భూమి మీద మొట్టమొదటి మానవునికి ప్రాణం పోసిందే దేవుడు. అయితే మనుషులు తమ అవిధేయతను బట్టి పాపం చేశారు. ప్రభుదూత యోసేపుకు కలలో ప్రత్యక్షమై తన ప్రజలను వారి పాపాల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అనేను. యేసు అనే పేరుకు రక్షకుడు అని అర్థం. దేవుడు మనకు తోడు అనే ప్రవచనాన్ని ఆయనే రక్షకుడిగా జన్మించి నెరవేర్చాడు. యేసుక్రీస్తుని చంపాలి అని జరిగిన మొట్టమొదటి ప్రయత్నం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.